మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా భూత్పూర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఆవిష్కరణ చేసిన మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి అనంతరం జెండా ఊపి వాహనాల ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే ఆల మాట్లాడుతూ ఆనందోత్సవాల మధ్య ఏడు వందల వాహనాల్లో వరంగల్ బయలుదేరిన దేవరకద్ర బీఆర్ఎస్ శ్రేణులు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ఎజెండాగా తెలంగాణ ఎజెండాగా నిలిచి గెలిచిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నారు. పార్టీ శ్రేణులకు ప్రజలకు బీఆర్ఎస్ రజతోత్సవ శుభాకాంక్షలని తెలిపారు. తండోపతండాలుగా జనం వరంగల్ వైపు కదిలిపోతున్నారన్నారు. వాహనాలు అరేంజ్ చేయలేకపోతున్న నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ నాయకత్వం కోరుకుంటున్నారన్నారు. ప్రజలు కాంగ్రెస్ పాలనపై ఆవేదన, ఆక్రోశంతో ఉన్నారు. కానీ విని ఎరగని విధంగా వరంగల్ సభ జరగబోతుంది. కేసీఆర్ స్పీచ్ కోసం ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నిజం నిర్భయంగా మీ ముందుకు వచ్చిన V N K news, please subscribe, like, share, bell button నొక్కండి.
ఈ దేశమే మన వైపు చూసే ప్రగతిని నిలిపిండురా. జయ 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 జననేత తెలంగాణ జాతి పిత తరతరాలు.
గ్రామాల్లో నుంచి తండోపతండాలుగా, అంటే మేము వెహికల్ ఆర్గనైజ్ చేయనటువంటి స్టేజ్లో ఇలా అంతమంది రెస్పాన్స్ వస్తూ ఉంది. ప్రతి గ్రామంకి వెళ్ళి, ప్రతి తాండాకి వెళ్ళి నియోజకవర్గం నుంచి దాదాపు ఐదు వేల మంది వరకు మాకు టార్గెట్ పెట్టింది మూడు వేలు, కానీ ఐదు వేల మంది వరకు కూడా ఇలా ఈ నియోజకవర్గం నుంచి వస్తూ ఉన్నారు. దానికి ముఖ్య కారణం ఒకటే, పదేళ్ల కేసీఆర్ గారి పాలన చూసిరు, పద్నాలుగేళ్ల కేసీఆర్ గారి పోరా పోరాటం చూసిరు, పదిహేను ఏళ్ళుగా కాంగ్రెస్ ప్రభుత్వ తీరు కనిపిస్తా ఉంది ప్రజలకు. కాబట్టి ఒక ఆక్రోశంతో, ఒక ఆవేదనతోటి, అరే కేసీఆర్ ను పోగొట్టుకున్నాం, మళ్ళీ కేసీఆర్ రావాలి, బీఆర్ఎస్ పార్టీ రావాలి, కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలన్న ఒక ఆక్రోశము కడుపులోకి వెళ్ళి వస్తుంది. కాబట్టి ఇలా గ్రామ గ్రామాల్లో విపరీతంగా తండోపతండాలుగా కలిసి వస్తా ఉన్నారు. ఈ రోజు ఇప్పుడే భూత్పూర్ నుంచి నియోజకవర్గం ర్యాలీ కూడా స్టార్ట్ అయిపోయింది. బ్రహ్మాండంగా అందరం, అంటే ఒక ఈ నియోజకవర్గం కాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకి వెళ్ళి కూడా చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ఉంది. ఏది ఏమైనా రాబోయే కాలంలో కేసీఆర్ గారి గవర్నమెంట్ రావడం పక్కా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం పక్కా. జై తెలంగాణ, జై కేసీఆర్.